Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము నిన్న మోడీ గారు విద్యార్థుల కోసం నిర్వహించబ నిర్వహించినటువంటి పరీక్షాపే చర్చ ప్రోగ్రాంలో మోడీ గారు విద్యార్థులకు, తల్లిదండ్రులకు, టీచర్స్కు చేసినటువంటి సూచనలు, సలహాలని ఈనాడులో ఒక వార్తలాగా ప్రచురించారు. దాన్ని మనము తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. పరీక్షల ముందు విద్యార్థుల్లో ఒత్తిడి పోగొట్టేందుకు ప్రధాని మోదీ సోమవారం పరీక్షాపే చర్చ కార్యక్రమం నిర్వహించారు. ఈ సెంటెన్స్లో సబ్జెక్ట్ వచ్చేసి ప్రధాని మోదీ, వర్బ్ వచ్చేసి నిర్వహించారు, ఆబ్జెక్ట్ వచ్చేసి పరీక్షాపే చర్చ అనేటువంటి ప్రోగ్రాం. దీనికి మళ్ళీ ఒక టు ఇన్ఫినిట్ యాడ్ చేసుకోవాలి. ఒత్తిడి పోగొట్టేందుకు, పరీక్షల ముందు ఒత్తిడి పోగొట్టేందుకు అనే ఆ పార్ట్ ఏమో టు ఇన్ఫినిట్ అవుతుంది. ఈ మొత్తం ఇప్పుడు సెంటెన్స్లో పెడదాం మనం. Prime Minister Narendra Modi subject రాసుకున్నాం. నిర్వహించాడు కండక్టెడ్. ఏం నిర్వహించాడు? పరీక్షాపే చర్చ అనేది ఒక ప్రోగ్రాం కాబట్టి దాన్ని ఏ ప్రోగ్రామ్ కాల్డ్ పరీక్షాపే చర్చ. అది ఎప్పుడో దాన్ని టైం రాసుకుంటున్నాం, ఆన్ మండే. ఈ మొత్తం Prime Minister Narendra Modi conducted a programme called Pariksha Pe Charcha on Monday. పరీక్షల ముందు విద్యార్థుల్లో ఒత్తిడి పోగొట్టేందుకు, ఇది టు ఇన్ఫినిట్ రాసుకోవాలి. ఇక్కడ to plus verb one object రాస్తే టు ఇన్ఫినిట్ అవుతుంది. టు ఒత్తిడి పోగొట్టడాన్ని డిస్ట్రెస్ అంటాం. To destress the students before the exams. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం తీసుకుంటే Prime Minister Narendra Modi conducted a programme called Pariksha Pe Charcha on Monday to destress the students before the exams. ఢిల్లీలోని భారత మండపంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో ముచ్చటించారు. ముచ్చటించారు అనేది వర్బు. ఇక్కడ కూడా సబ్జెక్ట్ వచ్చేసి మళ్ళా ప్రధానమంత్రి హీనే పెట్టుకుంటున్నాం. ప్రధానమంత్రి ముచ్చటించడానికి అడ్రస్, అడ్రస్, అడ్రస్ అనే వర్బ్ వాడుకుంటే అప్రాప్రియేట్గా ఉంటుంది. ఎవరిని ఉద్దేశించి ప్రసంగించారు? ముగ్గురున్నారు ఆబ్జెక్ట్స్లో, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు. ఆ తర్వాత రెండు ప్లేసులు ఉన్నాయి, భారత మండపం, ఢిల్లీ. ఇలా ఒక్కొక్కటి మనము వరుసగా రాసుకుంటూ వద్దాం. He addressed the students. He అంటే అక్కడ నరేంద్ర మోడీ అని ముందు వాక్యంలో ఉంది కాబట్టి అదే రిపీట్ అవుతుంది, రెండుసార్లు అలా రాయక్కర్లేదు. రెండో వాక్యంలో ప్రొనౌన్ రాసుకున్నాం. నరేంద్ర మోడీకి బదులుగా ఆయన ప్రొనౌన్ వచ్చేసి he. He addressed the students, parents and teachers. ఇప్పుడు రెండు ప్లేసులు ఉన్నాయి, భారత మండపం ఉంది, ఢిల్లీ ఉంది. ఇలా రెండు ప్లేసులు ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రిపోజిషన్ రాసే రూల్ ఏంటంటే మైనర్ ప్లేస్కు ముందు ఎట్ రాయాలి, మేజర్ ప్లేస్కు ముందు ఇన్ రాయాలి. అలా రాసుకుంటే ఎట్ భారత మండపం ఇన్ ఢిల్లీ. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చూడండి. He addressed the students, parents and teachers at Bharat Mandapam in Delhi.
ఈ సందర్భంగా పిల్లలకు ప్రధాని పలు సలహాలు సూచనలు ఇచ్చారు. ఇక్కడ కూడా సబ్జెక్ట్ మళ్ళా ప్రధాని ప్రైమ్ మినిస్టర్ వస్తుంది. తర్వాత ఆయన చేసిన పని ఇచ్చారు, మోడీ వచ్చేసి సబ్జెక్ట్ అవుతుంది, ఇచ్చారు అనేది వర్బ్ అవుతుంది. గివ్ గేవ్ గివెన్లో గేవ్ తీసుకుందాం. ఏమి ఇచ్చారు ఆయన? సలహాలు సూచనలు, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. సో ఈ సందర్భంగా అనే దాన్ని ఫస్ట్ మనం మొదలు పెట్టుకోవచ్చు, లేదా అది లాస్ట్లో కూడా రాసుకునే సౌకర్యం ఉంటుంది. సో ముందు రాస్తున్నాను ఆన్ this occasion, ఈ సందర్భంగా అనడానికి ఆన్ this occasion అక్కడ ఒక కామా పెట్టుకోవాలి. ప్రధాని the prime minister ఇచ్చారు, గివ్ గేవ్ గివెన్లో మనకి సెకండ్ ఫామ్ కావాలి. ఇక్కడ గేవ్ ఏమేమి ఇచ్చారు? మెనీ సలహాలు సూచనలు. సలహాలని సజెషన్స్ అందాం, సూచనల్ని ఇన్స్ట్రక్షన్స్. ఎవరికి ఇచ్చాడు? To the students. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ కలిపి చదివితే on this occasion the prime minister gave many suggestions and instructions to the students. పరీక్షల సమయంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు విద్యార్థులపై ఒత్తిడి పెంచకూడదు అన్నారు. అన్నారు అంటే ఈ అది సజెషన్ కింద తీసుకుందాం. He suggested that, ఆయన సూచన చేశారు. He suggested that ఏమని? Parents and teachers parents teachers should not hike pressures, పెంచకూడదు, ఒత్తిడిని పెంచకూడదు అంటే పెంచడానికి వర్బు ఇంక్రీజ్, హైక్, రైజ్ ఇలాంటివి ఏవైనా వాడుకోవచ్చు. Should not hike pressures on students ఏ సమయంలో? పరీక్షల సమయంలో, డ్యూరింగ్ their exams. ఈ మొత్తం సెంటెన్స్ తీసుకుంటే he suggested that parents and teachers should not hike pressures on students during their exams. మీ పిల్లలను మరొకరితో పోల్చకూడదు. ఏదైనా ఒక పని చేయకూడదు, వెళ్ళకూడదు, రాకూడదు ఇలాంటివి వాడాలంటే ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో should not వాడుకోవాలి. You should not compare your children with others. You should not compare, compare అంటే పోల్చడం. You should not compare your children with others. అది వారి భవిష్యత్తుకు హాని కలిగిస్తుంది. ఈ సెంటెన్స్ మనం ఫ్యూచర్ సింపుల్లో వాడుకోవాలి. It will harm their future. హాని చేయడం అంటే harm, H A M H A R M harm. It will harm their future. ఇతర పిల్లలను పోలుస్తూ తల్లిదండ్రులు, టీచర్లు, బంధువులు ఇలా ప్రతి ఒక్కరి నుంచి వచ్చే రన్నింగ్ కామెంటరీతో విద్యార్థులు ప్రతికూల ఆలోచనలోకి వెళతారు. ప్రతికూల ఆలోచన అంటే negative thinking. Students will go into negative thinking. Students will go into negative thinking దేని వలన? విత్ రన్నింగ్ కామెంటరీ ఫ్రమ్, ఎవరెవరైతే పదే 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 అంటూ ఉంటారో దాన్ని మనం రన్నింగ్ కామెంటరీ కింద తీసుకున్నాం. విత్ రన్నింగ్ కామెంటరీ ఫ్రమ్ ఎవరెవరి నుంచి అంటే Everyone like parents, teachers and relatives comparing with others. ఇతరులతో పోలుస్తూ మన పేరెంట్స్, టీచర్స్, రిలేటివ్స్ చేసేటటువంటి ఈ running commentary. Everyone like parents, teachers and relatives comparing with others. ఈ సెంటెన్స్ మొత్తం. Students will go into negative thinking with running commentary from everyone like parents, teachers and relatives comparing with others. అది వారి మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. It affects their mental health. కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల ప్రోగ్రెస్ రిపోర్టును తమ సొంత విజిటింగ్ కార్డుగా భావిస్తారు. భావించడానికి ఇంగ్లీష్లో consider. Some parents consider their children's progress progress card ఎలాగా? As their visiting card. Some parents consider their children's progress card as their visiting card. అంటే ఎక్కడికి వెళ్ళినా మనం మన గొప్పతనం చూపించుకోవడానికి మన విజిటింగ్ కార్డు ఇచ్చినట్టు మన వాళ్ళు పేరెంట్స్ చాలామంది ఆ పిల్లల యొక్క ప్రోగ్రెస్ కార్డుని ఎక్కడ పడితే అక్కడ చూపించేసి మావాడు అలా ఇలా అని గొప్పలు చెప్తూ ఉంటారు. దాన్ని చెప్పకూడదు అని. ఎవరినైనా కలిసినప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వారి పిల్లల గురించి గొప్పగా చెప్తారు. అది కరెక్ట్ కాదు అని తల్లిదండ్రులకు ప్రధాని సూచించారు. When met someone or went somewhere, they talk a lot about their children. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదా ఎవరినైనా కలిసినప్పుడు, when met someone are ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వెంట్ సమ్వేర్, వాళ్ళు మాట్లాడతారు. They talk a lot about their children. అది కరెక్ట్ కాదు. That's not correct. తల్లిదండ్రులకు ప్రధాని సూచించారు. Modi advised parents. ఉపాధ్యాయులు తమ పనిని కేవలం ఉద్యోగంగా భావించకూడదు. ఇక్కడ కూడా మళ్ళీ చేయకూడదు అని అంటున్నామంటే షుడ్ నాట్తో రాయాలి. The teachers should not treat their work just as a job. The teachers should not treat భావింపకూడదు, their work వాళ్ళ పనిని, జస్ట్ యాజ్ ఏ జాబ్ అదొక జస్ట్ ఉద్యోగంలాగా భావించకూడదు. విద్యార్థుల జీవితాలను బలోపేతం చేసే సాధనంగా మార్చుకోవాలి అని ఉపాధ్యాయులకు ప్రధాని సూచించారు. ప్రధాని సూచించారు, సలహా ఇచ్చారు. The Prime Minister advised the teachers that వాళ్ళు మార్చుకోవాలట, టీచింగ్ ప్రొఫెషన్ ఒక టూల్గా మార్చుకోవాలి. That they should change their job as a tool. ఏం చేయడం కోసం? బలోపేతం చేయడం కోసం, చేయడానికి. To strengthen the students. The Prime Minister advised the teachers that they should change their job as a tool to strengthen the students.
పోటీ, సవాళ్లు మన జీవితంలో ఎంతో ప్రేరణ కలిగిస్తాయి. Competition and challenges inspire a lot in our lifes in our lives. Competition and challenges inspire a lot in our lives. కానీ అవి ఆరోగ్యకరంగా ఉండాలి. ఏవైతే కాంపిటీషన్, ఛాలెంజెస్ ఉన్నాయో అవి ఆరోగ్యకరంగా ఉండాలి. But they should be healthy. ఆరోగ్యకరంగా ఉండాలి. ఏ విషయంలోనూ పక్క వాళ్ళతో పోటీ పడద్దు, మీతో మీరే పోటీ పడండి అని విద్యార్థులకు తెలిపారు. ఆయన చెప్పారు స్టూడెంట్స్కి అని అర్థం. He said to the students, రెండు పనులు చెప్పాడు. Don't compete with anyone, ఎవరితోనూ పోటీ పడవద్దు, మీతో మీరే పోటీ పడండి. Compete with yourself. విద్యార్థులు మన దేశ భవిష్యత్తును నిర్మిస్తారు. Students will build the nation. ఇక్కడ భవిష్యత్ అంటే జాతి, నేషన్ అని. Students will build the nation. ఇప్పటి పిల్లల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంది. Present generation children have much creativity. అందువల్ల ఈ ప్రోగ్రాం నాకు కూడా పరీక్ష లాంటిదే అని మోదీ వ్యాఖ్యానించారు. That's why this program is like an exam to me, he commented. గత కొన్నేళ్లుగా ప్రధాని మోదీ ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గత కొన్నేళ్లుగా నిర్వహిస్తూ ఉన్నారు అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో రాసుకోవాలి. Modi has been organizing this program for many years. Covid కారణంగా నాలుగో ఎడిషన్ను ఆన్లైన్లో నిర్వహించారు. కారణంగా అంటే due to due to Covid fourth edition of this program was conducted, నిర్వహించబడింది. ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటున్నాం, పాస్ట్ సింపుల్ యొక్క passive voice. Was conducted online, ఆన్లైన్లో నిర్వహించబడింది. ఏటా ఈ ప్రోగ్రాంకు విద్యార్థుల నుంచి విశేష ఆదరణ లభిస్తుంది. It is getting good response from the students. ఈ ఏడాది రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల మంది దీనికి నమోదు చేసుకున్నారు. Two point two six crore students have registered for this program this year.